ఒక సంచలన తీర్పు అయితే సుప్రీంకోర్టు ఇచ్చిందండి. ఎందుకంటే ఇది నేను నేను కూడా అనుకున్నాను ఇలా ఇలా జరిగితే బాగుంటుందని, అదే తీర్పు అయితే వచ్చింది. ఎందుకంటే హిందువుల్లో చాలా కులాలు ఉన్నాయి. ఆ కులాలను బట్టి అయితే క్యాస్ట్ అయితే క్యాస్ట్లు అయితే రిజర్వేషన్లు అయితే ఉంటాయి. మీకు ఓసీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇలా రకాలైతే మీకైతే ఉంటాయి. వాటిల్లో చాలామంది ఏం జరుగుతుందంటే మనకి ఇండియాకి ఏదైతే బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఫారినర్స్ ఎక్కువ మంది మన ఇండియాకు రావడం చూసాం. తర్వాత క్రిస్టియన్ మతాన్ని ఎక్కువ ప్రచారం చేయడం మొదలెట్టారు. దానిలో కేవలం జాయిన్ అయింది ఎవరైనా ఉన్నారంటే ఎక్కువ పర్సెంటేజ్ దాదాపు ninety percent ninety five percent ఆ క్రిస్టియన్ మతంలో కన్వర్ట్ అయింది ఎవరు ఉన్నారంటే ఎస్సీ ఎస్టీలే. వాళ్ళనే టార్గెట్ చేశారు. బడుగు బలహీన వర్గాలు అంటారు. ఎందుకంటే హిందువుల హిందువులు ఏదైతే ఉన్నారో వాళ్ళని కొంచెం తక్కువ చూపు చూస్తున్నారు. వాళ్ళని పైకి తీసుకొద్దామని అయితే రిజర్వేషన్ అయితే పెట్టడం చూసాం. అంబేద్కర్ గారు అయితే ఈ రిజర్వేషన్ అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే హిందువుల్లో రెడ్డిస్, కమ్మాసు, కాపులు అని చాలామంది, బీసీల్లో యాదవులు ఇలా చాలామంది అయితే ఉంటారు, వడ్డరని. వాళ్ళందరికన్నా వీళ్ళు ఇంకా తక్కువ జాతి అని తక్కువ వాళ్ళని చూసి చూడడంతో అయితే వాళ్ళు కొంచెం విరక్తి చెంది వాళ్ళు పైకి రావడానికి ఎదగడానికి చాలా తక్కువ అంటే అంటే అంత అవకాశం ఉండకపోయి ఉండేది. కానీ భారత రాజ్యాంగంలో వాళ్ళకైతే మంచి హక్కులను అయితే కల్పించడం చూసాం. ఎస్టీ ఎస్టీకి చట్టాలు తీసుకొచ్చి వాళ్ళకి జాబుల్లో కావచ్చు, చదువుల్లో కావచ్చు, మంచి మంచి రిజర్వేషన్లు అయితే వాళ్ళకైతే ఉంటాయి. ఎందుకంటే ఓసీకి ఎక్కువ మార్కులు వచ్చినా సరే, ఎస్సీకి తక్కువ మార్కులు వచ్చినా సరే, అతను తొంభై మార్కులు వచ్చి ఇతనికి ఎనభై మార్కులు, డెబ్బై మార్కులు వచ్చినా సరే ఇతనికైతే గవర్నమెంట్ జాబ్ దొరికేలాగైతే కొన్ని రిజర్వేషన్లు అయితే కేటాయించడం చూసాం మనమైతే. కొన్ని పంచాయతీలు ఇప్పుడు ఉంటాయి, సర్పంచ్కి పోటీ చేయాలంటే ఎస్సీకి వచ్చిందంటే ఎస్సీఏ పోటీ చేయాలి, వేరే వాళ్ళు పోటీ చేయడానికి ఉండదు. ఒకవేళ ఓసీకి వస్తే ఎస్సీ పోటీ చేయొచ్చు, బీసీ కూడా పోటీ చేయొచ్చు. ఇలా అయితే వాళ్ళకైతే అవకాశాలు అయితే కల్పించడం చూసాం. అలానే ఎమ్మెల్యేల సీట్లు కూడా కొన్ని పర్టికులర్గా ఎస్సీ ఎస్టీలకి సపరేట్గా కేటాయించడం చూసాం. ఆ ఏరియాలో వేరే మిగతా వాళ్ళు పోటీ చేయకుండా ఉండటానికి అయితే ఇలా రకరకాలుగా అయితే రిజర్వేషన్ ఇచ్చారు. కానీ సుప్రీంకోర్టు అయితే ఎవరైతే ఈ ఎస్సీ ఎస్టీల నుంచి కన్వర్ట్ అయ్యి, అంటే వాళ్ళు హిందువులు, ఎస్సీ ఎస్టీలు అనే వాళ్ళు హిందువులు, హిందూ మతంలో ఒక భాగంగా వాళ్ళు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలుగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కనుక క్రిస్టియన్ మతంలోకి కన్వర్ట్ అయ్యారంటే వాళ్ళకి ఏదైతే ఈ రిజర్వేషన్లు వర్తించు అని అయితే చట్టం అయితే క్లియర్గా అతను అయితే జడ్జిమెంట్ అయితే రావడం చూసాం. ఇదొక మంచి పరిణామం. ఎందుకంటే మీరు క్రిస్టియన్ మతంలో అంటే హిందూ మతాన్ని మాకు నచ్చలేదు, క్రిస్టియన్ మతం మాకు నచ్చిందని మారుతున్నప్పుడు ఆటోమేటిక్గా హిందూ హిందువులకు సంబంధించిన ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రిజర్వేషన్లు ఏముంటాయో వాళ్ళకి పూర్తిగా అనర్హులని అయితే వాళ్ళకైతే చట్టం అయితే క్లియరెన్స్ చేస్తుంది. మరి సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇచ్చింది. ఎందు ఇది విషయం ఎందుకు వచ్చిందంటే చెన్నైలో ఒక అమ్మాయి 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 తను ఎస్టీ ఎస్సీ సర్టిఫికేట్ కోసం అయితే వెళ్ళిందంట. సర్టిఫికేట్కి వెళ్తే నువ్వు క్రిస్టియన్ కదా, నీకు అది వర్తించదమ్మా, నీకు సర్టిఫికేట్ ఇవ్వలేమని చెప్తే ఆమె అయితే హైకోర్టులో కోర్టులో ఆమె అయితే పిటిషన్ వేసుకోవడం, అది హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళడము, సుప్రీంకోర్టు ఇప్పుడైతే తీర్పిచ్చింది.
మీకు ఇష్టమైన మతంలో చేరొచ్చు, కానీ ఆ మతంలో చేరినాక ఏదైతే హిందూ మతానికి సంబంధించిన హక్కులు ఉంటాయో ఆ హక్కులు మీకు వర్తించవు. మీకు క్రిస్టియన్ మతం సంబంధించిన ఏ అయితే ఉంటాయో ఈ దేశంలో ఉంటాయో అవి మాత్రం మీకు వర్తి వర్తించ వర్తిస్తే తప్ప అంతమించి మీకు మిగతా వర్తించమని అయితే క్లియర్గా చెప్తుంది. అంటే మీరు గనక ఎస్సీ ఎస్టీ అయి ఉండి, లేకుంటే బీసీ అయి ఉండి, ఓసీ అయి ఉండి, ఎవరైనా సరే క్రిస్టియన్ మతంలోకి కన్వర్ట్ అయినప్పుడు ఆ సంబంధించిన ఏదైతే ఆ కులానికి సంబంధించిన ఏవైతే రిజర్వేషన్లు ఉంటాయో వాళ్ళకైతే వర్తించవు. అలానే సర్టిఫికేట్లు కూడా మారిపోతుంది. నువ్వు క్రిస్టియన్ అయితే పట్టుగా అంటే మైనారిటీ కింద మారిపోతావు, హిందువుల కింద ఉండలేవని అయితే క్లియర్ జడ్జిమెంట్ అయితే వచ్చింది. ఇది ఒక మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు మన ఊర్లలో చూస్తున్నా కూడా మనం ఎక్కువ మనం చూసేది ఎస్సీ ఎస్టీలోనే ఎక్కువ మంది క్రిస్టియన్ మతంలోకి అయితే మారుతూ ఉంటారు. చర్చిలు కూడా అక్కడే ఉంటాయి ఎక్కువగా. మిగతా చోట్ల కూడా పెద్దగా ప్రభావం చూపించలేదు. కానీ వాళ్ళని ఎందుకంటే హిందువుల్లో కొంచెం తక్కువ జాతి చూడటం వల్ల వాళ్ళు కొంచెం అవమానాలు కారణంగా ఎందుచేతనో మరి ఇంతగా డబ్బుకి లోబడి ఎందుకు సంథింగ్ జరిగి వాళ్ళైతే క్రిస్టియన్ మతంలో ఎక్కువగా మారడం చూసాం. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరైతే క్రిస్టియన్ మతంలో మారారో వాళ్ళు యాక్చువల్గా ఇంకో విషయం కూడా కోర్టు అయితే చెప్పడం చూసాం. క్రిస్టియన్ల మతంలో మారిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా హిందువులమే మేము, ఎస్సీ ఎస్టీలమని అయితే వాళ్ళైతే అలానే వాళ్ళ సర్టిఫికేట్లు అలానే ఉన్నాయంట. జస్ట్ వాళ్ళు ఆ మత ప్రయోజనాల కోసం క్రిస్టియన్ మతంలోకి వెళ్తే కొంచెం డబ్బులు వస్తాయనో, వాళ్ళకి సంబంధించి ఉంటాయి కదా వాటికి సంబంధించి కొంచెం డబ్బులు వస్తాయనో, లేకుంటే అక్కడ ఏమైనా ఉద్యోగాలు వస్తాయని క్రిస్టియన్ మతంలోకి మారారు తప్ప వాళ్ళు పూర్తిగా హిందూ నుంచి క్రిస్టియన్కి అయితే మారలేదనేది వాళ్ళ సర్టిఫికేట్లు వాళ్ళు ఏదైతే ఉంటుందో మనం రీజనల్ రాస్తాం కదా, హిందూ అయితే హిందూ, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్, ముస్లిం అయితే ముస్లిం రాస్తాం కదా, అలా వాళ్ళ సర్టిఫికేట్లు ఇంకా హిందూ అని ఉంచుకోవడము, అలానే వాళ్ళ క్యాస్ట్ ఏదైతే ఉంటుందో క్రిస్టియన్ మారిపోతే ఆటోమేటిక్గా వాళ్ళ సపరేట్ క్యాస్ట్ వస్తుంది. అలా కాకుండా ఎస్సీ అని క్యాస్ట్ పెట్టుకోవడం అనేది అది చట్టరీత్యా నేరం అని అయితే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇది ఒక మంచి తీర్పు అండి, మేల్కొల్పు. మరి ఇప్పటికైనా ఎవరైతే ఎస్సీ ఎస్టీ నుంచి క్రిస్టియన్ మతంలో మారాలనుకుంటున్నారో మారడం తప్పు కాదు, మారితే మటుకు మీకు ఈ రిజర్వేషన్లు అయితే ఉండవు. ఏదైతే గవర్నమెంట్ ఇస్తుంది కదా జాబుల్లో, అలానే మిగతా చదువుల్లో రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో అవి అయితే వాళ్ళకైతే వర్తించవు. మరి చూద్దాం మరి ఈ చట్టం ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చాలా గ్రామాల్లో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చాలా గ్రామాల్లో, ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా ఈ చట్టం అనేది చాలా సంచలనం రాబోతుంది. చూద్దాం మరి ఫ్యూచర్లో ఈ చట్టం పైన వాళ్ళ హక్కుల గురించి ఎలా పోరాడతారు వాళ్ళు.